మొదటి ఆదివారము, ఋతువు ప్రారంభము. అంశము దేవుని కృప దీనస్థితిని నున్న వారికి నిరీక్షణ. మరియా ఎలిజబెతుల యొక్క సమగమము, మరియా ఎలిజబెత్ యొక్క మీటింగ్. మనము ఈరోజు అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. అడ్వెంట్ మొదటి ఆదివారములో మనము ప్రవేశించి ఉన్నాం. క్రిస్మస్ ముందు అడ్వెంట్ 4 ఆదివారాలు వస్తూ ఉంటాయి. అడ్వెంట్ అనే పదము లతీన్ భాషలో అడ్వెంటోస్ అనగా ఆగమము, వేంచేయుట, వచ్చుట, రాకడ అని అర్థము. ఈ యొక్క పదము రోములో అడ్వెంట్ అనేటువంటి పదము రోములో రాజులకును చక్రవర్తులకును ఉపయోగిస్తారు. మరి సామాన్య ప్రజలకును ఈ యొక్క పదము ఉపయోగించరు. మన యేసు రారాజు యూదులకు రాజైనటువంటి యేసయ్య కనుక ఈ యొక్క అడ్వెంట్ గురించి అనగా క్రీస్తు ప్రభు యొక్క రాకడ, క్రీస్తు ప్రభు కొరకు ఎదురు చూసేటువంటి సమయము. యేసుక్రీస్తు మొదటి రాకడలో యూదా దేశములో బెత్లెహేములో దేవాతి దేవుడు మానవుడుగా జన్మించెను. మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము 16వ వచనాన్ని మనం చూస్తే మోషే ద్వారా ధర్మశాస్త్రము అనుగ్రహించబడెను. కృప వెంబడి కృప మనము పొంది ఉన్నాము. అనగా దేవుని యొక్క కృప ఎవరికి అనగా దీన స్థితిలో ఉన్నటువంటి వారికి కృప దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం ఆదికాండం 6వ అధ్యాయము 8లో చూస్తే నోవా దేవుని యొక్క కృప పొందినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. కృప అనగా ఉచితముగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి కృప. మనము ఏది కూడా సాధించలేము, ఏమి చేయలేము అన్నటువంటి పరిస్థితులలో దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి ఆ యొక్క కృప ద్వారా మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. అడ్వెంటులో ఆ క్యాలెండర్ సంవత్సరము ఈ రోజు నుండి ప్రారంభము అవుతుంది. క్యాలెండరు యొక్క మొదటి రోజు ఈరోజు. అడ్వెంటుతో యొక్క క్యాలెండరు అనేది నూతన సంవత్సరము ఆ క్యాలెండరు ప్రారంభము అవుతూ ఉంది. ఈ యొక్క ఒక్కొక్క ఆ అడ్వెంట్ ఆదివారములో ఒక్కొక్క ఆదివారము ఒక్కొక్క క్యాండిల్ను మనము వెలిగిస్తూ ఉంటాము. ఈ యొక్క మొదటి అడ్వెంట్ ఆదివారములో ఊదా రంగు కలిగినటువంటి క్యాండిల్ని మనము వెలిగిస్తాము. అనగా ఈరోజు హోప్, నిరీక్షణ గురించి మనము ధ్యానిస్తూ ఉంటాము. ఆశ లేనటువంటి జీవితాలకు ఆశనిచ్చేటువంటి దేవుడు. మనము అన్ని విషయాలలో మా యొక్క జీవితాలలో అపనమ్మకము కలిగి ఉండగా నమ్మకాన్ని ఇచ్చేటువంటి ఆ యొక్క దేవుడు. శిష్యులు యేసు ప్రభువు పడవలో ప్రయాణమై వెళుతూ ఉండగా తుఫాను గాలికి వారు భయపడుతున్న సమయంలో, ప్రభువా మేము నశించిపోతున్నాము, మమ్ము రక్షించుము ప్రభువా అని వేడుకున్నప్పుడు యేసు ప్రభు వెంటనే లేచి గాలిని మరి సముద్రాన్ని గద్దించగా అక్కడంతా కూడా ప్రశాంతత నెలకొని ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే మొదటి పేతురు మొదటి అధ్యాయము 3-4 వచనాలు మనం చూస్తే నిరీక్షణ క్రీస్తు పునరుత్థానము ద్వారా కలుగుతుంది అన్నటువంటి విషయాన్ని మన జ్ఞాపకం చేస్తున్నారు. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 2లో మనం చూస్తే ప్రవక్తలు నిరీక్షణ కలుగునట్లుగా వారు ప్రవచించినారు. కనుక ఈరోజు ఈ యొక్క హోప్, నిరీక్షణ గురించి మనము ధ్యానిస్తున్నటువంటి ఈ యొక్క శుభ సమయాలలో చూడండి, దీనస్థితిలో ఉన్నటువంటి వారు ఎవరు అంటే మరియా తల్లి దీనస్థితిలో ఉన్నట్లుగా మనము లూకా శుభవార్త మొదటి అధ్యాయము 46వ వచనము నుండి మనం చూసినట్లయితే అక్కడ మరియా తల్లి యొక్క స్తుతి గీతాన్ని మనము అక్కడ చదవగా మనము విని ఉన్నాం. అక్కడ ఏమంటుంది? నా హృదయము ప్రభువును ఘనపరచుచు ఉన్నది, నా రక్షకుని అగు.